Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం ఇన్స్టెంట్గా లైంగిక సామర్థ్యాన్ని పెంచే ఒక సులువైన అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. సో చాలా మంది కూడా లైంగిక సామర్థ్యాన్ని పెంచుకోవడం కోసం వయాగ్రాలు, సిడాల్ఫిన్, టెడాల్ఫిన్ లాంటివి వాడుతూ ఉంటారు. సో అలాంటివి వాడడానికి ముందుగా నేను చెప్పే ఈ చిన్న చిన్న చిట్కాల్ని ఫాలో అయ్యి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితాన్ని అందిస్తాయి. సో ఇప్పుడు చాలా చాలా సింపుల్ చిట్కా, ప్రతిరోజు మన అందుబాటులో ఉండేటి. ఇందులో ఒకటి మాత్రమే మనం కొంచెం కష్టపడి సంపాదించుకోవాలి, అదే బూరుగు బంక. ఈ బూరుగు బంక అనేది దాదాపుగా అన్ని రకాల చౌదాపొడి దుకాణాలు లభిస్తుంది, లేదా ఆన్లైన్ లభిస్తుంది, మా వద్ద కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఈ బూరు బంకను మెత్తగా చూర్ణంలాగా చేసుకుని, అంటే ఎండబెట్టి మెత్తగా చూర్ణంలాగా చేసుకొని ఒక తమలపాకు తీసుకోండి. ఆ తమలపాకులో కింద కొద్దిగా మీరు తేనె రాయండి, అంటే తమలపాకు మీద కొద్దిగా తేనెలాగా అప్లై చేసి కొద్దిగా చిటికెడంతనే ఈ బూరుబంక చూర్ణము, ఓకేనా, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, బూరుబంక చూర్ణము. అదేవిధంగా పచ్చకర్పూరం, పచ్చకర్పూరం అనేది దాదాపుగా అన్ని రకాల షాపులలో ఇప్పుడు అవైలబుల్ గా ఉంది, ఆన్లైన్ లో కూడా దొరుకుతుంది. ఈ పచ్చకర్పూరం కూడా చిటికెడే వేసుకోవాలి, ఓకేనా. పచ్చకర్పూరము, ఈ బూరుబంక చూర్ణము రెండింటిని ఆ తేనెతో రాసినటువంటి ఆకులో వేసుకొని దీన్ని మీకు కావాలి అని అంటే ఈ వక్క కొంచెం తినే అలవాటు ఉన్న వాళ్ళు ఆ వక్క అవి కూడా వేసుకోవచ్చు. వేసుకొని దీన్ని బుగ్గన పెట్టుకొని కొద్ది కొద్దిగా నములుతూ ఆ రసాన్ని మింగుతూ ఉండాలి, ఓకేనా. మొత్తం ఒకేసారి నా టకటక నవలి అట్లా కాకుండా కొద్ది కొద్దిగా నములుతూ ఆ రసాన్ని మింగుతూ ఉండాలి. ఇది మింగిన తర్వాత ఒక అరగంట నుంచి గంట తర్వాత మీకు లైంగిక సామర్థ్యం అనేది, అంటే ఈ ఎరక్షన్స్ అనేవి కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ అవుతుంటాయి. కొన్ని సందర్భాల్లో sex చేస్తూ కూడా దీన్ని బుక్కన పెట్టుకొని నవ్వులుతూ మింగుతూ కూడా చేసుకోవచ్చు. ఇబ్బందిగా ఉన్న వాళ్ళు తీసుకున్న తర్వాత కూడా చేసుకోవచ్చు. ఇది ఏం చేస్తుంది అని అంటే ఇమ్మీడియట్ గా మెదడుకు చేరేసి అక్కడ ఉన్నటువంటి టెస్టోస్టెరాన్ హార్మోన్స్ ని ఎక్కువ మోతాదులో రిలీజ్ చేయడానికి ఈ చిట్కా, అంటే ఈ ఊరు బంక కానివ్వండి, ఈ పచ్చకర్పూరాన్ని చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. సో ఇలా తీసుకోవడం వల్ల ఈ అంతేకాకుండా ఈ తమలపాకు ఏం చేస్తుంది అంటే, తమలపాకు తేనె రెండు కూడా నాళాలలో ఉన్నటువంటి బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి, సో అంటే కొవ్వు మన కొంతమందికి ఫ్యాట్ అనేది ఎక్కువగా కొలెస్ట్రాల్ అనేది చేరి బ్లడ్ సర్క్యులేషన్ కూడా తక్కువగా రాదు, అలాంటి క్లీన్ చేయడానికి ఈ తమలపాకును తేనె అనేది చక్కగా ఉపయోగపడి ఈ నాళాల్లో బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు కలవడానికి అర్ధగంట ముందు కానీ లేదా కలుస్తూ ఉన్నప్పుడు కానీ ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే ఇది మీకు సుమారుగా 5 to 10 mg సిడాల్ఫిన్ టెడాల్ఫిన్ కావాల్సినటువంటి మోతాదు మీకు అందిస్తుంది. అంటే ఆ వయాగ్రాలకు సమానమైనటువంటి శక్తి సుమారుగా అందిస్తుంది. అయితే ఒకేసారి వెంటనే ఒకటే రోజులో కొంచెం రాకపోయినప్పటికీ బట్ కొంతమందిలో చూపిస్తుంది, బట్ కొంతమందిలో సమయం అనేది తీసుకుంటుంది. ఒక ఇన్స్టెంట్ వయాగ్రా లాగా ఇది చక్కగా పనిచేస్తుంది. సమస్యలు అధికంగా ఉన్న వాళ్ళలో మాత్రం ఇది పెద్దగా ఎఫెక్ట్ చూపించకపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ కొంతమంది 10 mgలు, 20 mgలు, 50 mgలు వాడిన వాళ్ళకు ఇది చూపించదు, వాస్తవమే అది, ఓకేనా. బట్ సమస్య స్టార్టింగ్ లో ఉండి ఈ వయాగ్రాల జోలికి పోని వాళ్లకు ఇది చాలా అద్భుతమైనట్టుగా మంచి చిట్కాగా పనిచేస్తూ ఉంటుంది. ఓకే, కాబట్టి ఇలాంటి చిట్కాల్ని మనం వాడుకుంటూ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హ్యాపీగా మన లైఫ్ ని మనం కొనసాగించవచ్చు. వయాగ్రాలు వాడడం వల్ల ఏమవుతుంది అని అంటే ఫస్ట్ 5 mg నుంచి స్టార్ట్ చేసుకుంటారు, కొద్ది రోజులకు అది పనిచేయదు, 10 mgకి వెళ్ళాలి, పనిచేయదు, 20 mgకి వెళ్ళాలి, ఇంకా కొద్ది రోజులకు 50, 100, తర్వాత 40. సో ఈ విధంగా ఈ టెడాల్ఫిన్స్, సిడాల్ఫిన్స్ అనేటివి బలవంతంగా హార్మోన్ రిలీజ్ చేసే గ్రంథులను బలవంతంగా హార్మోన్స్ రిలీజ్ చేసే విధంగా ప్రేరేపిస్తుంది. కాబట్టి అవి కొంచెం ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. ఏదైనా మనకు మైండ్ ద్వారా ఆటోమేటిక్ గా కోరికలు అనేవి కలిగి హార్మోన్స్ రిలీజ్ అవ్వడం వల్ల ఏ సమస్యలు ఉండవు. బట్ బలవంతంగా వాటిని మనం ప్రేరేపించడం వల్ల వాటికి ఇబ్బంది కలిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ చిన్న చిన్న చిట్కాల ద్వారానే మన సమస్య పరిష్కరించుకోవాలి. ఒకవేళ మరీ ఇబ్బందిగా ఉంటే ఆయుర్వేదిక్ మందుల ద్వారా వీటిని క్యూర్ చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు అలోపతి సైడ్ వెళ్తే ఓన్లీ వయాగ్రాలు తప్పించి మీకు వేరే అవకాశమే ఉండదు 100%. కాబట్టి ఆయుర్వేదిక్ లో ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఈ చిట్కాలే కాకుండా శిలాజిత్ కానివ్వండి, స్వర్ణ భస్మం కానివ్వండి, వంగ భస్మం కానివ్వండి, అబ్రగ భస్వాలు కానివ్వండి, చాలా రకాలైనటువంటి భస్వాలు, చాలా రకాలైన మూలికలు, అశ్వగంధ, శతావరి ఇలాంటి ఎన్నో రకాల మూలికలు మన లైంగిక సామర్థ్యాన్ని పెంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. వాటిని మాత్రం ఉపయోగించుకొని మనం ఇలాంటి సమస్యల నుంచి చాలా త్వరగా బయటపడవచ్చు. చాలా అడ్వాన్స్ అయింది ఇప్పుడు ఆయుర్వేదిక్, ఎంతో మంది కూడా మంచి మేలు చేస్తుంది ఈ విషయాల్లో. మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ చిట్కాను ఫాలో అవ్వండి. సమస్య తీవ్రంగా ఉంటే మీరు ఒకవేళ నన్ను సంప్రదించాలనుకుంటే పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు. నేరుగా కలవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో మా Address కూడా ఉంటుంది, నేరుగా కూడా మమ్మల్ని వచ్చి సంప్రదించవచ్చు. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కామెంట్ ద్వారా కూడా నాకు తెలియజేయచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఈ లైక్, షేర్ వల్ల నాకు మరింత మోటివేషన్ పెరుగుతుంది. దానివల్ల నేను మరెన్నో అద్భుతమైన వీడియోస్ ని మీ ముందు తీసుకొచ్చే అవకాశం అనేది నాకు కలుగుతుంది. Thank you.